ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడే మాట ఏంటంటే, పొద్దున్న లేస్తే మీరు ఏం తిందుమా ఏం తాగుదుమా అని మీరు బాధపడకండి. ఆహారం కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, గరిసెలలో దాచుకోవు. అయినా కూడా ఆకాశ పక్షుల్ని దేవుడు పోషించటం లేదా? దేవుడు మిమ్మల్ని నిశ్చయముగా పోషిస్తాడు, మీకు సహాయం చేస్తాడు, మీకు ఆహారం ఇస్తాడు, వస్త్రం ఇస్తాడు, ఉండటానికి ఇల్లునిస్తాడు, త్రాగడానికి నీరునిస్తాడు, వేసుకోవడానికి వస్త్రం ఇస్తాడు. మీ అవసరతలన్నీ దేవునికి తెలుసు. మీ తండ్రికి మీకు ఏమి అవసరమో అన్నీ తెలుసు. కనుక మీరు చింతించకండి. మీరు చింతించి ఒక మూరెడు ఎత్తు మీరు చేసుకోలేరు. మీరు ఆకాశ పక్షుల కంటే శ్రేష్ఠులు కారా? మీరు ఈ అడవి పూల కంటే శ్రేష్ఠులు కారా? వాటన్నిటికంటే శ్రేష్టమైన వ్యక్తులే కదా. ఎందుకు మీరు చింతిస్తున్నారు? మీరు చింతించొద్దు. దేవునికి తెలుసు మీకు ఏం అవసరమో అవన్నీ తెలుసు. వాటి విషయంలో విచారపడకండి. అనుమానం అవసరమే లేదు, అనుమానం అవసరమే లేదు. అన్నీ కూడా దేవుడిస్తాడు. అయితే మీరు చేయవలసిన పని ఏంటంటే, మొదట దేవుని రాజ్యాన్ని వెతకండి. మీ జీవితాలకు అతి ప్రాముఖ్యమైంది పరలోక రాజ్యం. అది మీకు చాలా అవసరం. ఆయనకిష్టమైన రాజ్యాన్ని మీరు పొందుకోవాలి. ఆదియు అంతమును ఎరిగిన దేవుడు సర్వాంతర్యామి. అందుకనే దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ముందు మీరు దేవుని రాజ్యాన్ని వెతకండి.